వేదికను అలంకరించిన పెద్దలకి, అవార్డు గ్రహీత శైలజ భవానీ గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదములు. నిజంగా మాకు మా ఊళ్ళో, మాది పెద్ద దొడ్డిగుంట విలేజ్, రంగంపేట మండలం, కానీ స్టూడెంట్స్కి చాలా చక్కని మోటివేషనల్ మాస్టర్ కూడా అక్కడ మా ఊర్లో ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ వరకు చేశారు బండి శ్రీనివాసరావు గారు. మా ఇంట్లోనే, మా అన్నయ్య గారి ఇంట్లోనే అద్దెకుండేవారు. చాలామంది పిల్లల్ని చాలా చక్కని, వాళ్ళ వెనకబడిన పిల్లలు కూడా ముందుకు రావడానికి చాలా కృషి చేశారు మాస్టర్ గారు. శైలజ భవానీ గారు కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ అన్న సూక్తికి ఆయన చక్క ఆమె చక్కని నిర్వచనం. అలాగే ఏ మీటింగ్కి వెళ్ళినా సరే, ఆ రాష్ట్రపతి గారు వచ్చినా, ఎమ్మెల్యే గారు వచ్చినా, ఎవరు వచ్చినా సరే టీచర్ గారు స్పీచ్ వినడానికి దొడ్డిగుంట నుంచి ఒక పది మంది పదిహేను మంది అలా ఇంకా టీచర్ గారు చెప్తున్నారని అలా వచ్చేవారు. నేను అక్కడ వెంకటాపురంలో రెండు వేల రెండులో ఫస్ట్ అపాయింట్మెంట్గా నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే రెండు వేల రెండు అక్టోబర్ బ్యాచ్. అప్పుడు టీచర్ గారు అక్కడ అందరూ కూడా నో టీచర్స్ స్కూల్ అయిపోయింది. అయిపోతే కానీ త్రిమూర్తిరాజు జూనియర్ అండి, కానీ జూనియర్ అన్న స్కూలు కోర్టుల వరకు వెళ్ళిపోయారు. అక్కడ ఒకడు ఒకడు దెబ్బలాటలు అయిపడి అండర్స్టాండింగ్ లేదు. కానీ త్రిమూర్తిరాజు వెళ్ళాడు కాబట్టి అక్కడ స్కూల్ ఓపెనింగ్ చేస్తాడని నన్ను చాలా ముందుకి తోసారు టీచర్ గారు. ఇంకా నేను అప్పటికి ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆ స్కూలు ఆఖరికి నా చేతుల మీదే ప్రారంభోత్సవం జరిగింది. I am proud of you. నిజంగా టీచర్ గారు ఒకటి కాదు, రెండు కాదు, టీచర్ గారు టీచర్స్కి చాలా స్పిరిట్, ఏమంటారు మోటివేషన్, నిజంగా వెరీ బెస్ట్ క్రియేటర్. ఇటువంటి టీచర్ని నేను చాలా మందిని టీచర్స్ని చూశాను. కానీ కానీ ఆమెలో మాట్లాడి ఒక కాన్ఫిడెన్సు, గాంభీర్యం, ఆ నిజాయితీ మా పక్కనే ఉండేవారు. నిజంగా వాడు చదువు రాలేని వాడు కూడా వాడి చక్కని ఒక స్పిరిట్ వచ్చి వాడు ముందుకి వెళ్తాడు. అలాగే మనం పిల్లల్ని ఏ విధంగా డీల్ చేయాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, how to teach. వాళ్ళు నాకు నేను మ్యాథ్సే, టీచర్ గారు మ్యాథ్స్ మెథడాలజీ ఫిజికల్ సైన్స్ మ్యాథ్సే. కానీ కానీ నాకు కొన్ని బోధనా మెళకువలు నాకే తెలిసింది కాదు. మాస్టర్ ఏ ఇది పడకండి, పిల్లల్ని మీరు తయారు చేయగల ఇది ఉందంటే టెన్త్ క్లాస్ పిల్లలు టీచర్ గారు స్టూడెంట్స్ని నేను ఫోర్ ఓ క్లాక్ స్కూల్ అయిపోతే నాకు పంపేవారు. మాస్టర్ మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మ్యాథ్స్ ఫిజిక్స్ మొత్తం అన్ని సబ్జెక్టులు చెప్పండి, చాలా చక్కని పేరు వస్తుందండి అంటే. అలాగే మాస్టర్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని నా దగ్గర పంపిస్తే అందులో ఒకడు డబుల్ డిజిట్తో ఒక పాలిటెక్నిక్ కొట్టాడు, అడబాల ఒక అతను, అలా ఒక అమ్మాయి జలసంజయని వంద కొంత అప్పుడు సెవెంత్ క్లాసు రెండు వేల రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పబ్లిక్ పరీక్షలో ఉండేవి. రంగంపేట జడ్పిహెచ్ స్కూల్కి వచ్చి పబ్లిక్ పరీక్షలో రాసేవారు. అప్పుడు సెవెంత్ క్లాస్ కూడా ninety five percent ninety nine percent తోటే. అయితే ఆ పిల్లలందరూ కూడా టీచర్ గారి దగ్గరికి ఇంకా ఎంత పేషియన్స్ అంటే అటువంటి ఓర్పు, సహనం, లీడర్షిప్ క్వాలిటీసు టీచర్స్లో నేను చూశాను కానండి, చాలా రేర్, చాలా అరుదు. టీచర్ గారిలో చాలా బెస్ట్ క్వాలిటీస్ అండి. అదేవిధంగా పాపం పిల్లల చిన్న పిల్లలు, ఆ చిన్న పిల్లల్ని ఒక ఆయమ్మను పెట్టి అలా స్కూల్కి వచ్చి ఎప్పుడూ కూడా మెడికల్ పెట్టారు అన్న ఇది లేదండి. ఆ పిల్లల్ని కవల పిల్లలు అప్పుడే పుట్టారు మా ఊర్లో అండి. ఇప్పటికీ ఆ దొడ్డుగుంట వాటర్ మొత్తం మనం వరల్డ్లోనే నోడెడ్ అయిపోయింది. ఇప్పటికీ పిల్లలు లేని వాళ్ళు అలాగా వస్తూనే ఉన్నారు. రంగంపేటలో దిగడం, అక్కడ ఆటో లేకపోతే ఏదో ఒకటి పెట్టుకుని కారు పెట్టుకుని రావడం, ఆ రూటు వాళ్ళ టీవీలు వచ్చినాయి అంటే ఫస్ట్ టీచర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. ఎన్టీవీ అన్నా, ఈటీవీ అన్న, ఏటీవీ అన్నా. వాళ్ళందరికీ కూడా సేవలు అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి. I appreciate you. మీరు ఇంకా మరిన్ని అవార్డులు, మంచి మంచి బహుమతులు రాష్ట్రపతి, గవర్నర్ మీదుగా అందుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను దంపతులకి. Thank you very much.
Thank you.